భారత్లో ఒక దేశం ఒక ఎన్నికలు సాధ్యం కాదని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా కీలక అంశాలను పక్కదారి పట్టించేందుకు బీజేపీ జమిలీ ఎన్నికలను తెరపైకి తీసుకొస్తుందని ఆయన విమర్శించారు. జమిలీ ఎన్నికలు రాజ్యాంగ, ప్రజాస్వామ్య విరుద్ధమన్న ఆయన భారతదేశం ఈ ప్రతిపాదనను ఎప్పటికీ ఒప్పుకోదని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తప్పదని బీజేపీకి అర్థమైందన్న కాంగ్రెస్ నేతలు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వానికి ముప్పు తప్పదనే ఆందోళనలో ఉన్నట్లు విమర్శించారు. జమిలీ ఎన్నికలు బీజేపీ చేస్తున్న మరో చీప్ స్టంట్ అని తృణమూల్ కాంగ్రెస్ సీనియర్ నేత డెరెక్ ఓబ్రైన్ విమర్శించారు. దేశం మొత్తాన్ని తమ పార్టీయే పాలించాలని బీజేపీ భావిస్తోందని జేఎంఎం ముఖ్య నేత జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ విమర్శించారు. దేశ సమాఖ్య నిర్మాణాన్ని నిర్వీర్యం చేసి కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణ అధికారం కల్పించడమే లక్ష్యంగా సాగుతున్న ఎజెండాకు ఇది నిదర్శనమని కేరళ సీఎం పినరయి విజయన్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో తగిలిన ఎదురు దెబ్బల నుంచి బీజేపీ గుణపాఠం నేర్చుకోలేదని దుయ్యబట్టారు. జమిలీ ఎన్నికలు దేశ సమాఖ్య వ్యవస్థకు ముప్పు అని ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ విమర్శించారు. మరోవైపు బీజేపీ మిత్రపక్షాలు జమిలీ ఎన్నికల ప్రతిపాదనను స్వాగతించాయి. ఎన్నికల వ్యయం తగ్గడం సహా దేశ ఐక్యతకు జమిలీ ఎన్నికలు దోహదపడతాయని మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే అన్నారు. తరచూ ఎన్నికల ఇబ్బందులు తొలగిపోతాయని జేడీయూ నేతలు అభిప్రాయం వ్యక్తం చేశారు.